అనమాట. 100 అన్నీ ఒకటి వాటర్ కొడతాయా? అన్ని మూడు మూడు ఇంచులా? 3 3 ఇంచులు, 4 ఇంచులను?
ఒకటి 25, 20.
ఎన్ని అడుగులు పడతాయి ఇవి?
700 దాటాల.
700 ఖచ్చితంగా?
దాటాల్సిందే.
700.
లేదా 700 దాటాల.
ఇంకా బొక్కేయడం, పక్కకు రావడం అంతే ఇంకా. 700 దాటినాక ఇంకా వస్తూనే ఉంటాయి వాటర్.
అదే ఫీట్లోనే పడుతుంది నీళ్ళు. మరి ఎన్ని హార్స్ పవర్ వీటికి?
12, 15 HP వేయాలి ఇంకా.
మీరు ఎక్కడ వచ్చినారు ఇక్కడ?
ఇక్కడ ఇది.
సోలారా?
అవు.
ఏడా?
ఈ ఊరు ఇది. కొట్టలపేట అది.
ఆడ చుట్టాలపల్లె. మీది సొంత ఊరు ఎవరు?
పెద్ద హోతూరు మాది. పెద్ద హోతూరు.
పెద్ద హోతూరు. అంటే పత్తికొండ దగ్గర.
పెద్ద ఆస్పరి, చిన్న హోతూరు, పెద్ద హోతూరు.
మరి ఎంత ఉంటుంది? ఒక అర్ధ ఎకరా ల్యాండ్ ఉంటుంది ఇది?
అర్ధ ఎకరా అంటే ఒక ఎకరా ఉంటుంది.
ఇంకా అటు కూడా పడతాయి కదా?
అక్కడ పడవు.
ఇంత ఇట్లనే.
అట్లా అట్లా పడవు. మళ్ళీ అక్కడ ఆటికే, అక్కడ మన పైకి పడవు.
అక్కడ పడవు మన.
700 పైన వాళ్ళ.
అంటే 710 అట్లా ఏమన్నా?
లేదా 730, 50.
అంతే. ఒకటే చోటే.
ఇదే ఇట్లా ఈ మూడు చూడు, ఈ మూడు.
ఈడ ఒకటే గుర్తు 12 బోర్లు వేసినారు మనకు.
ఒకటేదానే? అయ్యే, ఈ బండి. అవు, ఈడుగా, అన్ని ఈడగా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది.
12 బోర్లు అంట, 12 బొక్కలు.
ఈడొకటి.
రెండు, మూడు, నాలుగు, ఐదు. అటు ఇటు చెప్పి, పాయింట్ పాయింట్ చెప్పి. కప్పుకునే లోనకు వాళ్ళగా. ఏడు, మూడు, 12 బోర్లు వేసినట్టుగా.
ఈ బండి ఎడ రకం పెట్టుకోవాలి, పెరగాలంటే వీటిని.
ఏడు కదా అర్థమే కదా.
గీటుగా?
అదొకటి, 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 అదొకటి.
ఆడొకటి, ఈడొకటి, ఈడొకటి, ఈడొకటి.
ఇంట్లోనే పని ఉంటుంది, ఈ ల్యాండ్ అనగా, ఈడొకటి, ఆ మూల ఒకటిగా. ఆ మూల ఒకటి.
ఆడొకటి పడదుగా? ఆ? ఈడు రెండు.
ఆడొకటి, నీ పక్కన ఒకటిగా.
ఒరే, ఈడొకటి. ఆ?
ఈడొకటిగా.
ఏడా? ఆడొకటి.
ఇదేంద్రా స్వామి? ప్రపంచంలో వరల్డ్ రికార్డ్ ఇదే, ఇదే కదా చూపించేది కదా నమ్మ.
ఇది కాదు, పంజాబ్లో కూడా అట్లా ఒకసారి, బీహార్లో కూడా పడేది ఒకసారి అట్లా. ఈడొకటి, ఈడు ముచ్చారుగా.
నీళ్ళు ఎట్ట కుట్టుకు, నీళ్ళు ఇవన్నీ నీళ్ళు పడింది దీనికి.
నిలబడింది అంతగా.
అన్ని ట్రాన్స్ఫర్లు, అబ్బా, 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 అబ్బా.
అది ఇంతనే పంట పక్కలు పైప్ లైన్గా 3 ఇంచుల పైప్. వస్తా, ఆ మనిషి ఫోటో దింపుకొచ్చుకుంటా, ఆగు నన్ను.
ఓ
నిలబడు, ఫోటో దింపుతా.
ఈ పక్క నీళ్ళ పాయింట్ అటు పెట్టేటోళ్ళు లేరా బాగా?
పెట్టేటోళ్ళు ఉన్నా కూడా మాకు కుటుంబం లేదు, మరి నీళ్ళు లేవు. కరెంటు నుండి ఏడనా?
100 పైన ఉంటాయి.
ఏడు వంద? 200, 250, 300 అండి పెద్ద మనిషి.
ఒక ఐదారు మంది మెకానిక్ ఉంటారు, ఒకటి అన్నట్టు సరే.
ఓ, ఎంతమంది ఉంటారంటావా? యాడిన కూర్చో. బోరు పెట్టినా కూడా చాలా ఇబ్బంది కదా. అంటే బండి వచ్చిందంటే బయట బయట లేదు, ఇంకా కొట్టుకుంటున్నాల్సిందే అబద్ధాలు ఇంకా. ఆ యాప్ అంతా పడిపోతే ఏం మళ్ళా? ఆ? మరి ఇక్కడ పోయి ఈ షంపు పోయేది మరి. 3 ఇంచుల పని ఇంకా. మరి ఈ షంపు వచ్చేదే? మొత్తం టెక్స్ మనీ, అంత డెప్త్ టెక్స్ మనీ ఇంకా.
ఎన్ని ట్రాన్స్ఫార్మర్ కూడా, అబ్బా, అబ్బా, అబ్బా. ఏం చేంజ్ అంటే ఏం సరదాగా ఉంటుంది.
బీహార్లోనే ఆడ ఉండదు, ఇట్లే ఉండదు సేమ్. ఒకే చేనులోనే. పోయిస్తావు నా అట్లా వస్తాడు. యూట్యూబ్లో పోతారు, ఛానల్ ఉంది. ప్రపంచం మొత్తం చూస్తా ఉండు, అట్లా ఉండు. మాకు ఒకటి పడమంటుంటే ఈడ ఒకేతనే మరి మన జిల్లాలోనే మరి మన కళ్ళంటే గ్రేట్ కదా. అవి బిగించి వచ్చినామట. ఇది కొత్తపేట ఏదో ఈడే మనం.
యాడికి దగ్గర?
ఆ, ఆ.
కమలపాడు.
ఆ, అదే. మనం తిరుగుతున్నాడమాట. మొన్న ఈడు కూడా నల్లమేకలు కూడా బిగించినది అంతే, మొత్తం బిగించిన ఉంటారు నన్ను మొత్తం సోలార్లో.
ఎంత అయితే ఖర్చు?
చిన్న, చిన్న.
చిన్న.
ఆ. ఏమప్పా ఈ బోరు.
మోటార్ ఆడ ఏమని ధ్వంసం ఆడ.